సామాన్యుడికి అర్థం కాని భాష, ఏదేదేదో మాట్లాడేసేటటువంటిది. అంటే దాన్ని ఏమంటారంటే తెలిసినోడికి చెప్పచ్చు, తెలియనోడికి చెప్పచ్చు. తెలిసి తెలియనోడిని మనం కన్విన్స్ చేయలేం. వాడు ఒకటి మైండ్లో ఫిక్స్ అయిపోతాడు, దానికి అనుగుణంగానే వ్యవహరించి అట్లాంటి వాళ్ళ తెలివితేటల్ని బేస్ చేసుకుని నడిచేది ఇది. ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు అన్నట్టు అసలు బియ్యానికి దీనికి ఏంటి సంబంధం?
అవును.
ఇప్పుడు జనాలకి ఇదంతా ఆ కాకినాడ పోర్టులోనే అనుకుంటున్నారు.
అదే గదా! అవును.
అసలు కాకినాడ పోర్టుకి బియ్యానికి సంబంధం లేదు. మళ్ళీ వెంటనే మేధావులు వచ్చేస్తారు, ఈ సగం నాలెడ్జ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి కనబడట్లేదు కాకినాడ పోర్ట్.
హ్మ్. అవును. హ్మ్.
కాకినాడలో 2 పోర్ట్లు ఉంటాయి.
హ్మ్.
ఒకటి యాంకరేజ్ పోర్ట్, ఇంకోటి డీప్ వాటర్ పోర్ట్.
అవును.
యాంకరేజ్ పోర్ట్ అంటే పోర్ట్ అక్కడెక్కడో ఉంటుంది, యువతల పక్కన లోడింగ్ అన్లోడింగ్లకి దూరం ఉంటుంది.
హ్మ్.
మనకి మచిలీపట్నం యాంకరేజ్ పోర్ట్ పెడతామన్నారు, ఎందుకంటే అక్కడికొచ్చి ఓడ నిలబడలేదు, బెర్తులు లేవు, బెర్తు పెట్టడం కష్టం, మౌత్ మూసుకుపోయిందనమాట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడెక్కడో నిలబెట్టి ఓడని అక్కడి నుంచి తెచ్చి ఇక్కడికి అన్లోడింగ్ చేస్తారనమాట. దాన్ని యాంకరేజ్ పోర్ట్ అంటారు.
హ్మ్. అవును.
డీప్ వాటర్ పోర్ట్ అంటే అక్కడే బెర్త్ ఉంటుంది, అందులోకి వచ్చి ఓడ ఆగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో బెర్త్ అంటారనమాట దాన్ని.
హ్మ్.
3 బెర్తుల, 7 బెర్తుల, 10 బెర్తుల.